అన్న, మీరు అడ్డం జరగను.
నీళ్ళ ట్యాంకర్ దగ్గర రావాలి, నీళ్ళ ట్యాంకర్.
ఆహా! మొత్తం రేసింగే ఇది. ఆహా! డ్రాలో నాలుగో జతగా లక్ష్మారి mariya Goud గారి బరిలో ఉన్నాయి. వారిని గమనించాలా కమిటీ వాళ్ళు? డ్రాలో నాలుగో జతగా లక్ష్మారి mariya Goud గారు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 15 సెకండ్లు మొదటి రౌండ్ లో ముందంజలోనే ఉన్నాయి. ఆహా!
అన్నా, నువ్వు కొద్ది సైడ్ జరు.
హలో, 2 అడుగుల దూరాన్ని నిమిషం 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పరి సురేంద్ర గారి జత కన్నా ఈ జత ఈ రౌండ్ లో ఏకంగా 22 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. హెవీ కాంపిటీషన్ జత మిత్రమా, దయచేసి కమిటీ వాళ్ళు సహకరించాలా. అదేవిధంగా డ్రాలో 5వ జత అయినటువంటి శ్రీ శ్రీ పోట్లపాడు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవనబండ హరినాథ్ రెడ్డి గారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఆహా, ఆహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పరి సురేంద్ర గారి జత కన్నా ఈ జత ఈ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! వేగం పెంచాల మిత్రమా, హెవీ కాంపిటీషన్ జత ఈ జత. ఆహా! లక్ష్మారి mariya Goud గారు. ఎక్కాల బండి మీద పట్టుకోవాలా? ఆహా! అదే, ఆహా! స్కోర్ లైన్ గమనించాలా కమిటీ వాళ్ళు? ఆ, ఆ.
స్కోర్ వివరాలు వచ్చేసి ఇందువాసి 18, 5 పాయింట్స్.
అవి దానికొండ పోయింది, అవి దానికొండ.
ఇరాపురం 5, ఇందువాసి 18.
హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత 28 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వేగం పెంచాల మిత్రమా. చిట్ట చివరి జత వరకు కూడా హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. లక్ష్మారి మరియా గౌడ్ గారు. ఆహా, దయచేసి డ్రాలో ఐదో జత వారండి. శ్రీ శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవనబండ హరినాథ్ రెడ్డి గారు మీ జతను సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవనబండ పి హరినాథ్ రెడ్డి గారు మీ జత సిద్ధపరచాలి. చూసుకోవాలా కమిటీ వాళ్ళు? ఆహా, సంసారం సగం పూర్తయినది పి హరినాథ్ రెడ్డి గారు.
నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి గోలగూడెం ఎస్ఎల్వి వర్సెస్ టీటీడీ. ఇరు జట్టు క్రీడాకారులు గమనించాలి. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి గోలగూడెం ఎస్ఎల్వి వర్సెస్ టీటీ దొడ్డి. ఇందువాసి ప్లేయర్స్ సబ్స్టిట్యూషన్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పరి సురేంద్ర గారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత ఈసారి ఏకంగా 31 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. వేగం పెంచాలా లక్ష్మారి మరియగౌడ్ గారు.
అయిపోతే నువ్వు తెచ్చిస్తావు పెద్ద మనిషి.
ఈసారి ఏకంగా 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వేగం తగ్గుతోంది లక్ష్మారి మరియగౌడ్ గారు, వేగం తగ్గుతుంది, వేగం పుంజుకోవాలి. తదుపరి జత రాబోతు. మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే, సమయం లేదు మిత్ర.
సమయం లేదు, పి హరినాథ్ రెడ్డి గారు రావాలి. పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పరి సురేంద్ర గారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత ఈసారి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం లేదు, ఆహా! సమయం లేదు మిత్రమా, లక్ష్మార్ మరియగౌడ్ గారు.
వాసి 30, ఇరాపురం 9. ఇందువాసి 30, ఇరాపురం 9.
మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. సమయంలో లక్ష్మార్ మరియగౌడ్ గారు వేగం పుంజుకోవాలా. వచ్చే రౌండ్ 10వ రౌండ్. కేక! ఆహా! అరే, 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 అరే. హలో, సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రం. ఆఖరి 30 సెకండ్లు. కేక!
అన్నా.
10 సెకండ్లు, 10 సెకండ్లు, ఆఖరి 10 సెకండ్లు. 5, 4, 3, 2. హలో, 10 నిమిషాలకి 10 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో నాలుగో జత అయినటువంటి లక్ష్మారి మరియగౌడ్ గారండి ఇచ్చిన 10 నిమిషాలలో 10 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా వీరు లాగినటువంటి స్కోర్ 3000. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నాయి.
కానీ అంటారు.
దయచేసి డ్రాలో ఐదో జతగా శ్రీ శ్రీ పొట్లపాడు పి హరినాథ్ రెడ్డి గారు, దయచేసి మీ జత కనిపించాలి రెడ్డి. దయచేసి కమిటీ వాళ్ళు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, తొందరగా రావాల్సిందిగా కోరుతున్నా. పి హరినాథ్ రెడ్డి గారు, ఇక్కడ నుంచి మంచి మంచి కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. దయచేసి డ్రాలో ఐదో జతగా పి.